దిక్కున కొండ దిగువలో ఒక పెద్ద ఉంది స్వచ్ఛమైన మనసెరిగిన ఆదివాసీల బలగంతో పచ్చదనం నిండిన నేలది ఉన్నట్టుండి ఆ అడవిలో నిప్పుల వర్షం కురిసింది పెద్ద అడవి మాడి మసైపోయింది జీవ కళలేని మనుషులున్న లాగా చెమటని పేర్చి పిప్పి చేసే కడు పాములు దేహాన్ని చీర్చి రక్తాన్ని తాగే క్రూర సైతానులు పేనాన్ని పిండేసే దౌర్భాగ్య బతుకులు స్వాభిమానాన్ని శవంలా మోసుకుంటూ శ్మశానానికి పంపారు మీకు ఫార్మార్ మాకు కడుపు కాలుతున్నాయి ఎందుకంటే మా భూమిలు పోతున్నాయి అసలు ఎందుకు సార్ మాకు ఇబ్బందులు సూత్రధారుని సూత్రాన్ని చెరిపి అహంకారంతో నిండిన రాక్షసుని అంతం చెయ్యడానికొచ్చిన వచ్చిన దొరని దీనులకి నమ్మకం కలిగించేలా తీసుకొచ్చింది ఒక మహాతల్లి కాల్చే మంటల్ని ఆర్పే వర్షంలా మృత్యువు ఇంట్లో కూర్చున్న మృత్యుంజయుడిలా అన్యాన్ని దశకంటుని ఎదిరించిన ఉంటాం పవర్ఫుల్ పీపుల్ కమ్ ఫ్రమ్ పవర్ఫుల్ ప్లేసెస్ ఒకటే చెప్తా ఉన్నా ఎక్కువ టైం లేదు రెండు రెండున్నర ఏళ్ళలో మళ్ళా మేమే వస్తున్నాం నీ వెన్నంటి వేల మంది ఉన్నారనే ధైర్యం నీకుంటే ఒక యుద్ధాన్ని గెలవచ్చు అదే నువ్వు ముందున్నావని నీ వెనుకున్న వేల మందికి ధైర్యం వచ్చిందంటే ప్రపంచాన్ని గెలవచ్చు వచ్చాడు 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 ఇది మొదటి అధ్యాయం మాత్రమే బరాబర్ ప్రతి పేరు రాసి పెట్టుకుంటాం ప్రతి ఒక్కరి మాటలు యాది పెట్టుకుంటాం ఇదివరకు లెక్క మాత్రం ఈసారి ఉండదు అన్ని లెక్కలు హిసాబ్ కితాబ్ సెటిల్ చేసే బాధ్యత నాది